రోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 108వ అధ్యాయం 12వ వచనం. మనుషుల సహాయం వ్యర్ధము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం దయచేయము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము సహాయం కొరకు మనము ఏం చేస్తాము? మనుషుల వైపు చూస్తాము. దేవుని సహాయము తెలియనంతసేపు మనము, నువ్వైనా నేనైనా మనమందరము ఇప్పటి వరకు ఎటు చూసాము? మనుషుల సహాయం వైపు చూసాం. ఇప్పటి నుంచి మనము శత్రువులను జయించుటకు, శత్రువులు అంటే ఏంటది? ఎవరు శత్రువులు అంటే ఏంటి? అప్పుల సమస్య ఒక శత్రువు కావచ్చు, బలహీనత ఒక శత్రువు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే శత్రువు కావచ్చు, అలాగే ఉద్యోగ సమస్యలో శత్రువు కావచ్చు. ఇలాగా ఇబ్బందులు, ఉద్యోగ ఆఫీసులో ఇబ్బందులు, ఇదొక శత్రువు కావచ్చు. ఏదైనా మనకు విరోధంగా ఇష్టం కానిది ఏదైనా మనకు సమస్య ఉంటే అది శత్రువు రూపంలో ఉంటుంది. ఎంతో కష్టంగా, ఎంతో ఇబ్బందిగా, ఎంతో ఓర్పు లేనిదై అయిష్టంగా ఉంటుంది. ఇది శత్రువు రూపంలో ఉంటుంది. దాన్ని జయించడానికి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి. దేవుని యొక్క పాదాల చెంత చేరి మన యొక్క సమస్యను దేవునికి తెలియజేయాలి. అలాగా తెలియజేయడం ద్వారా ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఎలా చేస్తాడు సహాయం? ఎవరో ఒకరి రూపంలో, ఎవరి ద్వారో మనకు దేవుడు సహాయాన్ని అందిస్తాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నమ్మినట్లయితే నువ్వు క్రియను చూడగలుగుతావు. మరి ఈ రోజు నుంచి మనము ముందుగా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఆ తర్వాత మనము ఇతరుల దగ్గరికి వెళ్ళాలి. దేవుడు వారిలో ఉండి కార్యం చేసే దేవుడుగా ఉన్నాడు. నీ సమస్యను తెలియజేయడం ద్వారా నువ్వు అడగకపోయినా నువ్వు సమస్యను తెలియజేసేటప్పుడే నీకు ఫలితం వస్తుంది. నీ యొక్క నువ్వు సంతోషంతో ఎంతో ఉప్పొంగడం జరుగుతుంది. దేవుని యొక్క నామం ఘనపరచబడుతుంది. ఎందుకు? ఆయన నామాన్ని నువ్వు ధరించుకున్న కారణాన్ని బట్టి. మరి ఈ రోజు నుంచి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్దాము. మన సమస్యను తెలియజేద్దాం, విడుదల పొందుదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. శత్రువులను జయించుటకు ప్రభా నీవు మాకు సహాయం చేసే దేవుడు ఉన్నావయ్యా తండ్రి. అవును తండ్రి నాయన, ఇటువైపు అటువైపు ఎటువైపు చూసినా ఏ సహాయం లేక ఇబ్బంది పడుతున్న మా పరిస్థితిని చూస్తూ నువ్వు మాతో స్పష్టంగా మాట్లాడిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభు. ఈ రోజు నుంచి ప్రభు నాయన తండ్రి నీ పాదాల చెంత చేరి తండ్రి మా సమస్యను నీకు తెలియజేస్తే ప్రభు మాకు విడుదల కలుగజేసి మా జీవితంలో సంతోషాన్ని నింపే దేవుడు కొన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదన్నావు తండ్రి నాయన.
తండ్రి, నిన్ను నమ్ముకున్నాం ప్రభా నాయన. తండ్రి, మా విజయ బాటలో పయనింపజేసే దేవుడు అయ్యా నాయన. నువ్వు విజయుడు అయ్యా తండ్రి. నిన్ను నమ్ముకున్న వారిని సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా తండ్రి. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా నాయన నువ్వు సహాయం చేసే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.